మేడ్చల్ జిల్లా దుండిగల్లోని మర్రి లక్ష్మారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఇస్లావత్ శ్రావణి అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. శ్రావణి మృతదేహాన్ని పోస్ట్ మార్టానికి తరలించారు పోలీసులు. marrirajasekharreddy కాలేజీ వద్ద ఆత్మహత్య చేసుకున్న విద్యార్థిని శ్రావణి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నా బిడ్డని చంపేసి ఉరివేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని శ్రావణి తల్లిదండ్రులు తమ కూతురు ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదని, కళాశాలలో ఏం జరిగిందో తెలపాలి అని, మాకు న్యాయం చేయాలి అని MLRIT కళాశాల ఆవరణలో మృతురాలి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
సీసీ ఫుటేజ్ చూపించండి. సీసీ ఫుటేజ్ మొత్తం చూపించిన తర్వాతనే తీసుకెళ్తాం బాడీ.
ఇన్ఫార్మ్ చేసిరా మీరు?
మేడం, ఊరి వచ్చి చచ్చిపోయింది. మీరు హాస్పిటల్ ఎందుకు తీసుకుపోయిండ్రు? చచ్చిపోయిన పిల్లి ఎందుకు తీసుకుపోయింది? నాకు చూపెట్టాడు ఉండే కొంచెం. ఈడ చచ్చిపోయింది కదా, ఈడ ఊరి వేసుకొని మేము మాకు ఎట్లా తెలుసా? ఈ సూర్య వేసుకొని చచ్చిపోయింది, మీరు ఎట్లా తీసుకుపోయినారు?
మీరే చెప్తారు మళ్ళా ఊరేసుకున్న దానికి చెప్తారు ఎట్లా, మనుషులు చూస్తారు ఎట్లా, అని ఇట్లా నడుస్తున్నదా?
దానికి దానికి ఎట్లా తీసుకోపోయినావు నువ్వు? ఆ పానం ఉన్నా అని తీసుకుపోయినావని నువ్వు చచ్చిపోయినాక ఎంతమంది తీసుకుపోతావు? చెప్పు మేడం. అవును, పోలీస్ వాళ్ళు ఉండాలి. పోలీస్ వాళ్ళు ఎట్లా తీసుకోపోతారు? పోలీస్ వాళ్ళు ఎట్లా తీసుకోపోతారు? తీసుకోపోరు పోలీస్ వాళ్ళు. అసలు మేము పేరెంట్ వచ్చినాక, ఒక్కరు వచ్చినాక చచ్చిపోయినా ఫోన్ చేస్తారు
ఎవరైనా ఒక్కరైనా ఉండాలి కదా పేరెంట్స్, ఎవరైనా ఒక్కరైనా ఉండాలి కదా మేడం.
మీరే చంపిడొచ్చు.
పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు తీసుకుపోతారా? ఎవరున్నారు సార్ మాట్లాడు.
ఇప్పుడు మేమంటాం మీరే చంపిరని పెడతాం కేసు.
మీరు ఇద్దరు మా సార్ మాట్లాడు, మీరు మాట్లాడు. పోలీసు వాళ్ళు ఇప్పుడు చచ్చిపోయిందని ఊరి వేసుకొని చచ్చిపోయింది. తీసుకుపోయి హాస్పిటల్ వాళ్ళకి చంపేసిండ్రు. మా పాప ఊరి వేసుకోలేదు. ఊరి వేసుకున్నాక మేము వచ్చినాం. వాళ్ళు ఫోన్ చేసిండ్రు మాకు 1 గంట 1:30 2 గంటలకు ఫోన్ చేస్తే మేము వచ్చినాం. అదే మా పాప రూమ్ లో ఉండాలే కదా, వీళ్ళు ఎందుకు తీసుకోపోతారు? అదే తీసుకువెళ్తారా? అయితే వీళ్ళు చంపేసిండ్రు. హాస్టల్ లేకుండా సార్లు చంపేసిండ్రు. మా పాప ఓ రోజాలాగా చంపేసిండ్రు అంతే, ఏరే విషయం ఏం లేదు. మా పాపకు మేము కూలీ చేసి కష్టం చేసి మొన్న అకౌంట్ తెరిపించి మొత్తం పంపించినాం మేము. అయితే వీళ్ళు మొత్తం హాస్టల్లో చంపేసి మళ్ళీ మా పాపకు వాళ్ళ హాస్పిటల్ తీసుకుపోయారు. మల్లారెడ్డి హాస్పిటల్ అదే ఉందా మళ్ళీ హాస్పిటల్?
అది ఎవరైనా డాక్టర్
కరెక్టా మేడం? కరెక్టా అంటే
మేము తీసుకుపోయినామంటారా?
చెప్పాలి, మనం చెప్పనీకి లేదు,
కానీ
అయితే ఊరి
ఆమె చెప్పనీకి లేదు.
సార్ ఇప్పుడు చనిపోయిన పాప ఈడనే చనిపోయింది.
వేసుకున్నప్పుడు సార్ మళ్ళీ ఎందుకు తీసుకుపోయినరు?
చనిపోయిందని
మరి ఆమె మామూలుగా మనిషి చచ్చిపోయిన తర్వాత చచ్చిపోవడం ఎవరైనా ఎంబీబీఎస్ డాక్టర్ చెక్ చేస్తేనే చనిపోయినట్ట?
ఎందుకు వీళ్ళు దొంగలు లేకుంటే దొరలా? దొంగలు, పచ్చి దొంగలు ఈ కాలేజీ వాళ్ళు.
ఈ అన్యాయం సార్ ఇది.
అన్యాయం.
శ్రావణి అనే అమ్మాయి BTech first year student MLRIT college hostel గదిలో ఆత్మహత్య చేసుకున్నదని సమాచారం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. హాస్టల్ యాజమాన్యం ఆమె
TV9 కిందకి పెట్టు లోగోలు.
doors break చేసి తీసుకొని
ముఖం మీద పెట్టిన.
ట్రీట్మెంట్ కోసం మల్లారెడ్డి ఆసుపత్రికి షిఫ్ట్ చేస్తే చనిపోయింది, బ్రాట్ డెడ్ అని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ను ఇన్ఫార్మ్ చేసి పిలిచితే దానికి సంబంధించి ఆమె చనిపోవడానికి కారణమైన వాళ్ళు ఎవరైనా సరే చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది చెప్పడం.
సూసైడ్.